Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. ఇప్పటికే రాష్ట్రంలో ఎవరైతే అన్నదాత సుఖీభవ పథకం కోసం వెయిట్ చేస్తున్నారో, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పిఎం కిసాన్ పథకం సంబంధించి రెండు వేలకు సంబంధించి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో ఈ రెండు పథకాలకు సంబంధించి అయితే శుభవార్త వచ్చిందండి. ఇప్పటికే రాష్ట్రంలో నలభై ఏడు లక్షల మంది ఈకేవైసీ అయితే పూర్తి చేసుకున్నారని చెప్పేసి వీరందరికీ కూడా డబ్బులన్నీ పడతాయని చెప్పేసి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తెలిపిందండి. ఇంకా ఎవరైనా గ్రీవెన్సెస్ రైజ్ చేసుకోవాలంటే, అంటే ఇప్పటికే చూసుకుంటే కనుక రైతులు చాలా మంది నమోదు అయితే చేసుకున్నారండి, కానీ సో తంబు అయితే వేయలేదండి. అదేవిధంగా కొంతమంది పేర్లు నమోదు చేసినప్పటికీ కూడా కొంతమంది పేర్లు లేవని చెప్పేసి ఆందోళన అయితే చెందుతున్నారండి. సో ఇలాంటి వాళ్ళందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై మూడు అంటే ఈ రోజు ఈ రోజు వరకు కూడా గ్రీవెన్సెస్ రైజ్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించిందండి. గ్రీవెన్సెస్ రైజ్ చేసుకుంటే కనుక ఎవరైతే రైతులు నేమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఎలిజిబిలిటీ లిస్టుల్లోకి అయితే ఎక్కిస్తారండి. అటు పిఎం కిసాన్ పథకం సంబంధించి, అదేవిధంగా annadatha sukhibhava పథకం సంబంధించి ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు నెలకి సంబంధించి అయితే రిలీజ్ చేయాలని చూస్తుందండి. కాబట్టి ఈ నలభై ఏడు లక్షల మంది అదేవిధంగా ఎవరైతే గ్రీవెన్సెస్ రైజ్ చేసుకుంటారో వారికి సంబంధించి, అదేవిధంగా ఈ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఈ కేవైసీ కంప్లీట్ చేసుకుని వీరందరూ కూడా ఎలిజిబిలిటీ లిస్టులో ఉంటే కనుక పిఎం కిసాన్ పథకం సంబంధించి రెండు వేలు, అదేవిధంగా annadatha sukhibhava పథకం సంబంధించి ఐదు వేలు, మొత్తం మీద ఏడు వేలు ఏడు వేలు అనేది రైతులకైతే ఖాతాలు అయితే పడబోతున్నాయండి. అది కూడా నరేంద్ర మోడీ గారు ప్రియం మనకి ప్రధానమంత్రి గారు ఎవరైతే వారణాసి పర్యటన అయితే ఉందండి. ఈ యొక్క వారణాసి పర్యటన అనేది ఆగస్టులో అయితే జరుగుతుంది. అంటే ఆగస్టు మనకి రెండో తేదీ నుంచి ఐదో తేదీలోగా ఆయన అయితే వెళ్తారు. అక్కడికి వెళ్ళినప్పుడు కంపల్సరీ పిఎం కిసాన్ పథకం డబ్బులు రిలీజ్ చేస్తారని చెప్పేసి అయితే మనకి చాలా వరకు అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. కాబట్టి పిఎం కిసాన్ పథకం సంబంధించి డబ్బులు రిలీజ్ చేసిన రోజునే annadatha sukhibhava పథకం సంబంధించి కూడా డబ్బులు అయితే రిలీజ్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఆల్రెడీ అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి అయితే చేసి పెట్టుకుందండి. అదేవిధంగా రైతు భరోసా పథకానికి సంబంధించి ఇక్కడ annadatha sukhibhava పథకం సంబంధించి ఎవరైనా రైతులు అప్లై చేసుకోలేదు అంటే కనుక కంపల్సరీ అప్లై చేసుకోవచ్చండి. అప్లై చేసుకోవడానికి ఇక్కడ లాస్ట్ డేట్ అనేది ఏది కూడా పెట్టలేదండి. ఎవరైనా రైతులు ఎలిజిబిలిటీ ఉంటే కనుక అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. కాబట్టి గ్రీవెన్సెస్ కూడా రైట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. నేమ్స్ లేకపోతే నేమ్స్ ఎక్కించుకోవచ్చు. అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం అయితే కల్పించిందండి. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో ఇదైతే గమనించి తప్పకుండా మీ యొక్క నేమ్స్ ఉన్నాయా లేవని చెప్పి చెక్ చేసుకోండి. ఒకవేళ నేమ్స్ ఉంటే కనుక ఈ ఈ కేవైసీ అనేది కంప్లీట్ అయితే చేసుకోండి. రైతు annadatha sukhibhava పథకం సంబంధించి కావచ్చు, పిఎం కిసాన్ పథకం సంబంధించి కావచ్చు, రైతులకు సంబంధించి కావచ్చు, ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.